నువ్వు ఇతను చేయడమే సరిపోతుందేమో.
ఆయనకి మందులు చూడాలండి, ఆయన టిఫిన్ అండి, ఇంక అన్నీ.
ఇప్పుడు ఇంటికాడ అలా ఉంటాడు అతను?
ఉంటారండి. రెండు సంవత్సరాల నుంచి బాగా విసుగొచ్చేస్తుందండి నాకు. ఇటు పిల్లలకి కానీ ఏయో పిల్లోడికి మధ్య మళ్ళీ యాక్సిడెంట్ అయిందండి మా అబ్బాయికి. అప్పుడు మళ్ళీ ఆడు రూపాయి ఇవ్వడండి అసలు పిల్లోడు.
వాడేం చేస్తాడా?
ఇంకా ఆడికి యాక్సిడెంట్ అయితే ఒక యాభై వేలు అయినాయండి. ఇలాగే సీటీ పాటలు వేసి నెలకి సీటీ పాటలు వేస్తాను.
ఏ పని పని చేసుకుంటూనే?
వేస్తే ఆ సీటీ తగలకముందే సీటీ తీసేసుకొని అడిగి బతిమాలి ఆడికి యాక్సిడెంట్ అయితే పళ్ళ సెట్ అంతా ఊడిపోయిందండి పిల్లోడికి.
అయ్యయ్యో, ఆడికి ఎంత వయసు?
ఉంటాయండి పంతొమ్మిది ఇరవై వచ్చేసినాయి పిల్లోడికి.
పెళ్ళి అయిపోయింది ఇరవై రాకుండానే. కూతురికి ఎన్నేళ్ళు?
కూతురికి కూడా పంతొమ్మిది అలా ఉంటాయండి.
దానికి పెళ్ళి అయిపోయింది. ఇద్దరు పిల్లలు పుడిచారా?
అమ్మాయికి పిల్లలు లేరండి.
పర్లేదులే, కంగారు ఏం లేదులే.
ఇక ఈ పిల్లోడికి యాక్సిడెంట్ అయితే పళ్ళ చెట్టు ఊడిపోయిందండి, గోడ ఇరిగిపోయింది పిల్లోడికి. అవన్నీ బాగా చేయించారండి కాకినాడ హాస్పిటల్లో.
ఏంటి ఇలాగే ఇంటి పనులు చేస్తూ పొద్దున్న ఇంటికి లేస్తావు,
చేస్తాను, మూడింటికి లేస్తానండి తెల్లారగట్ల.
ఇంక మళ్ళీ నడుము వాల్చేది లేదా?
లేదండి, ఇంకా లేచిన కానీ చేస్తానే ఉంటాను. మళ్ళీ నాకు ఏం చేయనండి, చూడకపోతే ఇంట్లో కథ నడవదు, బియ్యం ఉండవు, ఏముండవు.
మనిషివా నువ్వు, మా మిషన్వా? నీళ్ళు
నీళ్ళు నేనే తెచ్చుకుంటాను. నీళ్ళు నీళ్ళు రెండు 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 ఈదుల దాకా వెళ్ళాలండి నీళ్ళకి.
అయ్యి బాబోయ్, ఇంక అసలు అది కాదమ్మా, వంట నువ్వే చేసుకుని, అంట్లు నువ్వే దోసుకుని, ఊళ్ళో వాళ్ళ అంట్లు నువ్వే దోమి.
పిల్ల ఇంటికాడే ఉంటుందండి, ఇంకొక ఈదిలో ఉంటుంది. అస్సలు సాయం రాదండి మా పిల్లకి.
చిచ్చిచ్చి, అది కాదమ్మా నా బాధ ఏమంటే కనీసం వీళ్ళేం తినడానికి బెటరా?
ఇక ఎవరండి
పోనీ మూర్తి గారు మరొకళ్ళు మరొకళ్ళు
వాళ్ళు మిగిలిన ఇస్తారు, ఇంకా అయ్యే తీసుకెళ్తాను. అవి పాడైపోతాయి కదండి.
మరి పాడైపోవా ఇంటికి వెళ్ళేసరి?
భోజనం చేసే టయానికి రెండు అయిపోతుంది నాకు.
అయ్యయ్యో అమ్మ, టిఫిన్ అన్నా పోనీ ఇక్కడ చేస్తావా?
ఒక్కోసారి తింటాను, ఒక్కోసారి ఆవిడ అంటది ఇవాళ ఏ మూడ్లో ఉండి ఇవాళ తింటుందే, లేకపోతే అసలు టిఫిన్ తిందా అంటదండి ఆవిడ శ్రీదేవి గారు.
మరి నా బాధ అదేనమ్మా. ఇంక నువ్వు మిషన్ కాదు, మిషన్ కూడా ఏ పెట్రోలో పోతేనే కదా నేనేది.
అక్కడ చేస్తానండి. ఒక్కోసారి నీరసం వచ్చేస్తుందండి నాకు.
మరి రాదా?
అక్కడ మిఠాయి కొట్టోళ్ళు ఉన్నారండి. నా పనిని చూసి నా ఇంట్లో బాధను చూసి పది ఇడ్లీ పెడుతుందండి. అవి తీసుకెళ్ళి మా ఆయన గారికి మా పిల్లలకి పెడతాను. టీ సగానికి పోతారు క్యారేజీలోకి, నా బాధ గురించి అండి. ఇంకా అవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఇంటికాడ ఏమైనా కొంచెం కోళ్ళు అవి కూడా పెంచుతానండి. ఈ ఏదో ఆపద అడ్డుకుంటేనే పెంచుతాను, అమ్ముకుంటాకండి.
ఏదోలే అమ్మా.
వాటిని చూసుకొని కోడి పిల్ల ఎత్తేసి సగబెట్టి బట్టలు అవి ఉతికేసేసి వచ్చేస్తానండి.
అయిపోయి పొద్దున్న మూడుకి లేచి మూడు ఇళ్ళు చేసుకుని, షాపుల ముందు చేసుకుని, మళ్ళీ ఇంటికి వెళ్ళి అంట్లు తోముకుని వంట చేసుకుని తిని మళ్ళీ మిఠాయి కొట్టా.
అవునండి, వెళ్ళాలండి. ఎప్పుడో
అదిగా మిఠాయి కొట్టి మూడుకి వెళ్తావా?
మూడింటికి వెళ్తానండి.
మధ్యాహ్నం మధ్యాహ్నం మూడుకి వెళ్తే మళ్ళీ ఎప్పుడు?
ఐదు అయిపోతుందండి ఆరింట్లో. ఐదింటి వరకు చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికాడ మళ్ళీ పని మొదలండి.
పదింటికి పడుకుంటాం. ఇంకా పడుకున్న కాడ నుంచి మళ్ళీ టెన్షన్ అండి. మూడింటికి లేకపోతే పనులు అవ్వవు.
కదా.
టెన్షన్ ఊరక నాకు.
ఇన్ని ఇన్ని అర్థమైంది నాకు, అర్థమైంది. అయ్యో,
ఆ టెన్షన్లో నిద్ర ఎట్టదండి సరిగ్గా.
ఏదైనా అలారం పెట్టుకోమ్మా, కొంచెం నేర్చుకో. అలారం కొనేమన్నా పోనీ నేను
కొనివ్వండి కొనివ్వండి.
అమ్మ నీకు కొనిస్తాను, చిన్నది చక్కగా నేను అలాగే లేస్తాను. మాస్టర్ మాస్టర్ రండి. సామాన్యుల కష్టాలు సార్ ఎవరో చెప్పుకోవాలి. నేను క్యాజువల్గా ఆవిడని అడిగాను, ఏ ఏ అమ్మాయి ఏదన్నా ఏ మాలో ఇద్దాంలే అని, ఎంతమంది పిల్లలు అన్నాను. పెళ్ళిళ్ళు అయిపోయింది అంది ఆవిడ. ఆవిడని చూడండి ఏంటి,
ఈవిడ ఇంకా పర్లేదండి, బాగానే ఉంది ఈవిడ. మిగతా వాళ్ళు చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయిపోయి
మరి అవునండి, చాలా.
ఆ పెళ్ళిళ్ళు అయిపోయి ఇప్పుడు ఏదో అమ్మమ్మ వయసా ఆవిడది, నాయనమ్మ వయసా?
ఇక్కడ చూస్తున్నాం సార్, పద్నాలుగేళ్ళకి, పదమూడు ఏళ్ళకి, ఎయిత్లో, నైన్త్లో పెళ్ళిళ్ళు.
నాకు ఒకసారి గింగిరిమని తిరిగింది. ఈవిడ పిల్లల తల్లి మనవరాళ్ళ ఏ ఆరో ఏడో చెప్పుద్దులే, ఏదో మాల ఇస్తాంలే పిల్లలకి అనుకుంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయింది
ఆ,
మా అమ్మాయిని చూస్తే మీ అక్క అంటారండి.
అంటానా?
ఆహా, ఆ. ఎంతమంది పిల్లలు?
కవల పిల్లలా మీరిద్దరు అంటారండి.
అయ్యా రామా,
అలాగుంటుందండి మా అమ్మాయిని. మీరు చూసారండి శ్రీరావు గారు
ఎంతమంది అమ్మ పిల్లలు? ఎంతమంది?
అమ్మాయి అబ్బాయి.
అయ్యో పొద్దున్న మూడుకి లేతదంట, షాపులు ముందు చేస్తుందంట, మళ్ళీ మూడు ఇళ్ళు చేస్తుందంట, ఇంటికి వెళ్ళి అంట్లు తోమి వంట చేసుకుని తిని మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళి మిఠాయి పని చేస్తుందంట.
ఇద్దరేనా ఫోరా?
మొగుడిని బతికించుకోవాలి, పిల్లల్ని బతికించుకోవాలంట
అదేంటి మరి మీ ఆయన గారు ఏం చేయరా?
అని మంచం.
ఆయన ప్రెసిడెంట్ పని చేసేవారండి. సింహాద్రి తెలిసే ఉండొచ్చండి సింహాచలం.
ఆ,
మీరు లోకల్ కాదుగా, అదే ఈ లోకల్ విషయాలు తెలియపోవచ్చు.
మేము కొవ్వూరండి. ఏం పేరు ఏం పేరు మీ ఆయన గారి పేరు? ఏం పేరు?
సింహాచలం అండి.
ఇంటి పేరు?
సండే అండి.
ఆ,
తెలిసే ఉండొచ్చండి.
పేరు విన్నాను కానీ చూడలేదు.
ఏమిటో సీత కష్టాలు సీత, పీత కష్టాలు పీతవని.
గ్రానైట్ బేకరీ ప్రెసిడెంట్ ఆయన బెడ్ రెస్ట్ చెప్పిన కాడ నుంచి బాగా ఇబ్బందులు ఎక్కువైపోయినాయి.
కొంచెం ఇంకొక మాట అండి, ఇప్పుడు చెప్పిన వాటిల్లో మనం ఏం చేయగలం అంటే, నేను ఏమ్మా మరి ఇళ్లల్లో ఏదన్నా ఇస్తారు కదా తినడానికేనంటే, నేను పనులన్నీ చేసి ఇంటికి వెళ్ళేసరికి అవన్నీ పాడైపోతాయండి.
పాడైపోతాయి.
అందుకని కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరైనా వాళ్ళు వండుకున్నదే పెడితే బాగుంటుంది.
అవునండి,
నేనేమంటా అంటే వాళ్ళు చేయకపోతే ఈ పనులన్నీ ఎలా అవుతాయి?
అవును, అవ్వ కదండి.
మరి నువ్వు టీ ఇవ్వడానికి ఏడుపు, తిండి పెట్టడానికి ఏడుపు అయితే మన కోసం, ఇప్పుడు మన కోసం వాళ్ళు బాగా చూసుకోవాలి, వాళ్ళ మీద ప్రేమ లేకపోయినా కూడా.
అవునండి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సిక్ అయ్యారనుకోండి, మనం సిక్ అయినట్టే అయిపోతుంది.
కా నువ్వు చేసుకోవాలి కానీ అనేది. అందుకని వాళ్ళు ఇప్పుడు ఆవిడ ఏమంటుంది, పొద్దున్నే లే పోని సుఖంగా నిద్రపోదామంటే పొద్దున్నే లేవలేనేమో అని భయం ఆవిడికి.
ఇంకేం నిద్ర పట్టుద్ది?
నిద్ర పట్టకపోతే ఓపిక ఎక్కడ ఉంటుంది, కళ్ళు తిరిగేస్తాయి పాపం.
వెళ్ళలేదనుకోండి, అదిగో నువ్వు ఎందుకు రాలేదని దెబ్బలాడతారండి.
మరి అంతేగా అందరూ ఎలా. అమ్మ నేను నీకు నీకు దాని ఏమంటారు అలారం కొనిస్తాను, ఏం లేదు ఎలా ఎలా పెట్టుకోవాలి నేను చెప్తాను, టైము పెట్టుకో, మూడింటి పెట్టుకో, టిక్ టిక్ అంటది, లేవచ్చు.
అదే పని చేసేదాన్ని నీకు కడుపు నిండా తిండిని కంటి నిండా నిద్రలే
ఇవ్వాలి అమ్మో, ఎన్ని ఎన్ని షాపులు తోడవాలి, ఇల్లులు తొడవాలి, బట్టలు ఉతకాలి, లేకపోతే అంట్లు తోమాలి కదమ్మా.
వీక్ అయిపోతాం కదా.
ప్లీజ్
ఇప్పుడు కింద సార్ కదండి గది ఊడ్చి ఊడిసి తడిగుడ్డ ఎట్టేసి వచ్చాను. మరి ఇదేం వద్దన్నారు.
ఇదేం చెప్పలేదు నీకు,
నాకు చిరాకుండి నేనే చేశానండి. నాకు నేను చేసే కాడ అలాగే చేస్తానండి,
అదే నీకు ఇంక అదే. అవును
శుభ్రంగా చేస్తావు.
చేస్తానండి.
అవును నీ
నేనేమంటానంటే శుభ్రంగా చేసి శుభ్రంగా తిను, శుభ్రంగా నిద్రపో, లేకపోతే ఎలా చేస్తావు ఇవన్నీ?
అది నిద్ర మనిషి.
నేను
అంటే మనకు ఆ పనే చెప్పారు, మనం ఆ పనే చేయాలి, మనం ఎందుకు చేయకూడదు.
ఆ డ్యూటీ మాదిరి కాదు. ఇప్పుడు ఆవిడకి అదే చెప్పారు కానీ ఇదంతా చేసింది ఎందుకని బాగుండాలి అని.
అవును.
అది ఉత్తమ లక్షణంలే అమ్మా. నువ్వు బాగుంటావు, నేను అది కొనిస్తాను. తిండి విషయంలో మాత్రం కొంచెం వేడిగానే తినాలి.
అవునండి, అవునండి.
నువ్వు బాగుండాలిగా, నువ్వు బాగుంటేనుగా అలాగే చేసేది.
అందరూ అందరూ అలాగే అంటారండి. ఇప్పుడు నేను చేసే కాడల్లా
ఉమ్, నువ్వు
ఇంకా పాస్కూడి పెట్టొద్దని చెప్పు.
బట్ అమౌంట్ అడుగుతానండి. నా కష్టాల గురించి అడిగితే ఇస్తారండి. నాకు ఒకటి
పోన్లే, నీ నీ మంచితనం అది.
ఇరవై వేలు ఇస్తారు.
అమ్మో,
అంటే మేము చాలా మంది పని మనుషులు పెట్టుకున్నాం, నీ అంత బాగా ఎవరో చేయలేదు మాకు, నువ్వు బాగా చేస్తున్నావు అని.
ఉమ్, పోన్లే ఆ మా- ఆ అయితే
తల్లి తండ్రి లేకపోయినా ఆవిడకి సంస్కారం ఉంది.
అవునండి.
చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు లేరంట, అందుకని వాళ్ళ అమ్మమ్మ పద్నాలుగేళ్ళకి ఎప్పుడే పెళ్లి చేసిందంట.
ఉమ్.
పోన్లే అమ్మ, సంస్కారం ఉంది. ఎందుకు బోలు చదువుకుంటే ఉపకారం ఏంది.
అవును
ఇప్పుడే మూర్తి గారు అన్నారు పట్టభద్రుల ఎన్నికలు జరుగుతాయి అంటే చదువుకున్న ఎదవలే కదా, ప్రతి ఎదవ రెండు వేలకు మూడు వేలకు అమ్ముడైపోతారు.
అవును చూస్తున్నారండి ఇప్పుడు ఎవరిస్తారని చూస్తున్నారు ఇప్పుడు అది.
ఛీ, సిగ్గులేని బతుకులు, సిగ్గులేని బతుకులు ఒట్టుండదు అమ్మ. చదువు లేకపోయినా పర్లేదు, సంస్కారం కావాలి. చదువు ఎందుకు సంకనాకనని ఇలాంటి ఎదవలను చూసే అనేది. అమ్మ నేను నీకు అది అలారం.